బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి కారణంగా కేవలం రెండు మూడు గంటల వ్యవధిలోనే మంగళగిరి ప్రాంతంలో మున్నెన్నడూ లేని విధంగా దాదాపు ఇరవై సెంటీమీటర్లు వర్షపాతం నమోదై సరికొత్త రికార్డు సృష్టించిన విషయం మనందరికీ తెలుసు. ఇదే సమయంలో మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో అనేక గ్రామాల్లో లోటత్తు ప్రాంతాలు మాత్రం పూర్తి స్థాయిలో జలమయమయ్యాయి. ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి ముఖ్యంగా మంగళగిరి మండలం చిన్నకాకాని, కాజా, అదేవిధంగా మంగళగిరి రత్నాల చెరువులో ఇళ్లలోకి నీళ్లు రావడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురయ్యారు. అయితే రాత్రి నుంచి మాత్రం వరద నీరు తగ్గుముఖం పట్టిందని చెప్పవచ్చు. రత్నాల చెరువు, అదేవిధంగా చిన్నకాకాని దీన్ దయాళ్ నగర్లో మాత్రం వర వరద నీరు మాత్రం క్రమక్రమంగా తగ్గుతూ ఉంది. ఈరోజు ఉదయం Mangalagiri Tadepalli municipal corporation commissioner Alim Basha ఆ ప్రాంతాన్ని పర్యటించి ప్రజల దగ్గర నుంచి సమస్యలు తెలుసుకున్నారు. రేపు స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్లో మాత్రం తిరంగా కాంతులతో ఎంతో సుందరంగా దర్శనమిస్తూ ఉంది. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా ఎయిమ్స్ హాస్పిటల్లోని ప్రధాన బిల్డింగులకు త్రివర్ణ కాంతులకు సంబంధించినటువంటి లైటింగ్ వేయడంతోనే చూపరులు ఎంతగానో ఆకట్టుకుంటుందని చెప్పవచ్చు. భారీ వర్షాల కారణంగా ప్రకాశం బ్యారేజ్ వద్ద కృష్ణానదిలో వరద నీరు గంట గంటకు పెరుగుతూ ఉంది. ఎగువ ప్రాంతాలంటే నాగార్జున సాగర్, పులిచింతల దగ్గర నుంచి గంట గంటకు వరద నీరు పెరుగుతున్న నేపథ్యంలోనే దిగువ ప్రాంతాలకు నీరుని విడుదల చేస్తూ ఉన్నారు. ప్రకాశం బ్యారేజీ దిగువ ప్రాంతాలు అంటే అటు కృష్ణా జిల్లా వైపు కావచ్చు, అదేవిధంగా గుంటూరు జిల్లా వైపు లోటత్తు ప్రాంతాల్లోని ప్రజానీకాన్ని మాత్రం రెవెన్యూ అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. ఈరోజు సాయంత్రానికి రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఈ వరద నీరు మరింతగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు అధికారులు.